రాముడు బాణాలతో రావణుడి తలలను ఎన్నిసార్లు నరికినా అవి తిరిగి వస్తుంటాయి. రాముడికి ఏం చేయాలో తెలియక తికమక పడతాడు. అప్పుడు విభీషణుడు రాముడికి రావణుడి మరణ రహస్యాన్ని వివరిస్తాడు. స్వామి, రావణుడికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల అతని నాభిలో అమృతం ఉంది. అందువల్ల అతని తలలు తిరిగి మొలుస్తూనే ఉన్నాయి. మీరు ఆ అమృతం ఉన్న నాభిని లక్ష్యంగా చేసుకుని బాణం వెయ్యండి అని రహస్యాన్ని చెబుతాడు. విభీషణుడి మాట విన్న శ్రీరాముడు ఒకేసారి బ్రహ్మాస్త్రాన్ని రావణుడి నాభిపై ప్రయోగిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం రావణుడి నాభిలోని అమృతాన్ని పూర్తిగా హరించివేస్తుంది. చివరకు రావణుడు నేలకూలి మరణిస్తాడు. రావణుడి మరణం తర్వాత రాముడు రావణుడి అంత్యక్రియలు జరిపించమని విభీషణుడిని కోరుతాడు. శ్రీరాముడి సలహా మేరకు లంకకు రాజైన విభీషణుడు మండోదరిని వివాహం చేసుకుంటాడు. ఇక్కడ విభీషణుడు ఆమెను ఒక రాణిగా, తన భార్యగా స్వీకరిస్తాడు. ఇది ధర్మాన్ని పాటించడం, అలాగే రావణుడి కుటుంబ వారసత్వాన్ని.